Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అమరావతికి నేను సహకరిస్తా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఈ మాట అంది ఎవరో కాదు, రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డిని చూసైనా బుద్ధి తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను దాని కంటిన్యూషన్ టైటిల్ ఇచ్చాను. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా వేసిన పిల్లి మొగ్గలు కానీ, ఇప్పటిదాకా చేసిన సర్కస్లు కానీ అందరికీ తెలుసు. దీన్ని ఎండార్స్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైన తర్వాత అమరావతి లాంటి ఒక కీలక అంశాల్లో తన నిర్ణయం మార్చుకుంటారు, తన తుగ్లక్ నిర్ణయం అని అందరూ అనుకున్నారు. మూడు రాజధానులు అంటే తుగ్లక్ నిర్ణయం అని మనకు తెలిసిందే గతంలో ఔరంగజేబు తరహాలో, సో తుగ్లక్ తరహాలో. అదేవిధంగా చూస్తే అలా జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు వచ్చాయి కాబట్టి అంటే అమరావతి మ్యాండేట్ని <clears throat> కూటమి ప్రభుత్వం అమరావతి రాజధాని అని చెప్పేసింది. క్లియర్ కట్గా వాళ్ళకి వన్ సైడ్ మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు. సో ఆబ్వియస్లీ అమరావతి రాజధాని అనేది మూడు ప్రాంతాల ప్రజలు కూడా, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు, apart from caste and creed. ఎందుకంటున్నా అంటే ఏ ఒక్క కులం వేస్తే ఓట్లు రాలే కూటమికి, అంటే అందరూ కూడా చిన్నాళ్ళు, పెద్దాళ్ళు, మహిళలు అందరూ కూడా మొత్తం అమరావతి రాజధానిగా, అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలని ఏపీ కోరుకున్నారనేది మొన్నటి ఎన్నికల తీర్పుతో మనకు అర్థమైంది. జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చాయి. ఎప్పుడు గతంలో ఎప్పుడు లేని విధంగా అంత దారుణమైన ఓటమికి గురైన తర్వాత అయినా ఇలాంటి కీలక అంశాల్లో, చాలా అంశాల్లో ఈరోజు ఒక స్టాండ్ ఉండొచ్చు, రేపు పరిస్థితులను బట్టి అది మారుతూ ఉండొచ్చు. కానీ ఇది లాంగ్ లాస్టింగ్ కదా. అమరావతి అనేది ఒక సెంటిమెంట్ ఇష్యూ రాష్ట్రానికి. రాష్ట్రం ఏదైతే అప్పుల కుప్పతో విడిపోయింది, ఆంధ్రప్రదేశ్ని అనాథం చేసి వదిలేశారు రాష్ట్ర విభజన పేరు. అలాంటి రాష్ట్రానికి పూర్తి స్థాయిలో అప్పులు ఉన్నాయి, తలెత్తుకునే పరిస్థితి లేదు మిగతా రాష్ట్రాలతో పాటు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న రాష్ట్రానికి ఒక రాజధాని వద్దా? నీది అసలు ఏపీ కాదా? నువ్వు ఏపీలో పుట్టావా? ఏపీ పౌరుడివేనా? కానీ అలాంటి రాష్ట్రానికి రాజధాని గొంతులోనే నులిమేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి తాను సీఎం అయిన తర్వాత మూడు రాజధానుల నిర్ణయం పేరు. ఇప్పటికైనా చేంజ్ వస్తుంది అని అందరూ అనుకున్నారు. చేంజ్ వస్తుంది అనుకుంటే స్టార్టింగ్లో మనం చూసి అమరావతికి నెగిటివ్గా ఆయన తన స్టూడియోలో కూర్చోబెట్టి అమరావతిని వేసేల రాజధాని అని మాట్లాడి చెప్పించుకొని కొట్టాల్సింది అక్కడే, ఆ మాట్లాడించిన మాట్లాడిన. కానీ పోలీసులు తీసుకెళ్ళి ఏదో కేసు ఫైల్ చేసి ఆయన వదిలేసి ఈ రోజు కూడా అంతే మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఆయన పైగా పక్కన సీనియర్ జర్నలిస్ట్ అని పెట్టుకుంటా ఉన్నారు. ఇలాంటి వాళ్ళ మీదే ప్రభుత్వం ఫోకస్ పెట్టాలి. సో ఈ నెగిటివిటీ అలాగే ఇంపోజ్ అవుతూ ఉంది. ఇంకా అప్పుడప్పుడు కూడా రైతులు వచ్చి మాట్లాడిన సమయంలో ఇంకా 40,000 ఎకరాలు ఏం చేయడానికి ఆయన సన్నాయి నొక్కులు కూడా నొక్కుతూ ఉన్నారు. వీళ్ళకి అందరికీ డౌటే ఉంది, జగన్మోహన్ రెడ్డి ఎక్కడా మాట్లాడట్లేదు కానీ ఈ అంశం మీద ఆయన మైండ్లో నెగిటివిటీ ఉందని అందరూ అనుకుంటానే ఉన్నారు. ఎందుకంటే సజ్జల లాంటి వాళ్ళు ఇటీవల మాట్లాడుతూ అమరావతిని జగన్మోహన్ రెడ్డే నిర్మిస్తారు అని మాట్లాడడం జరిగింది. వెంటనే ఆయన క్లాసులు పడ్డాయి, ఆయన మళ్ళీ దాన్ని ఏదో సవరించుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఏదో ఒక స్టాండ్ క్లారిటీగా తీసుకోండి పార్టీ నుంచి అని చెప్పేసి సీనియర్ నుంచి ప్రెజర్ ఉంది జగన్మోహన్ రెడ్డి.
అలాంటి టైంలో ఒకవైపు చంద్రబాబు నాయుడు అటు అమిత్ షాని కలిశారు, ఇటు మోడీని కలిశారు గెజిట్ నోటిఫికేషన్ కోసం. ఒకవైపు మనం చూస్తే పెమ్మసాని చంద్రశేఖర్ని అక్కడ మీడియేటర్గా పెట్టున్నారు రైతులకి అండ్ ప్రభుత్వానికి మధ్య, నారాయణతో పాటు. ఆయన కూడా గెజిట్ నోటిఫికేషన్ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది క్లారిటీగా ఎప్పటికప్పుడు రైతులకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు అలర్ట్ కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఒక క్రూషియల్ పీరియడ్లో అమరావతిని ఈరోజు నిండా ముంచేసే ప్రయత్నం ఎన్నోసార్లు జరిగింది, నిండా ముంచేసే ప్రయత్నం ఈరోజు పూర్తిగా తన అక్కసంత దాని మీద తన విషయం వెళ్ళగక్కే ప్రయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి. అమరావతిని ఏదైతే రివర్ బెడ్ మీద రివర్ బెడ్కి పెడుతున్నారు, రివర్ బెడ్ మీద పెడుతున్నారు, నది మధ్యలో నిర్మిస్తూ ఉన్నారు, 1,00,000 కోట్లు ఏం చేయడానికి అమరావతికి అని చెప్పి చాలా దారుణంగా అమరావతి రైతుల్ని కాదు రాష్ట్రం మొత్తాన్ని కూడా అవమానించారు జగన్మోహన్ రెడ్డి. రాజధాని వద్దు అంటున్న తర్వాత ఏ నోటుతోనైతే తాను తొక్కేశానో అమరావతిని, అదే నోటుతో ఈరోజు మళ్ళీ అమరావతి ఇప్పుడిప్పుడే రెక్కలు విప్పుకుంటోంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున దాన్ని కూడా గొంతు నులిమే, మరొకసారి గొంతు నులిమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే నేను మొన్న ఒక టైటిల్ పెట్టాను, అమరావతి రైతులారా జగన్మోహన్ రెడ్డి విషయంలో జాగ్రత్త పడండి అని చెప్పి. సో ఈ రోజు దాన్ని మళ్ళీ కవర్ చేసుకోవడానికి సజ్జలు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి అది చెప్పలేదు, అన్ని లక్షల కోట్లు ఎందుకన్నారు, అమరావతి మాకు రాజధానిగా ఉండాలని చెప్పి ఆయన ఏదో చెప్తున్నారు. కానీ సజ్జలు కవర్ అయ్యింది ఎవరు పట్టించుకోలే. జగన్మోహన్ రెడ్డి అన్న మాటలే అటు మీడియాలో, నేషనల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని చూసి బుద్ధి తెచ్చుకోవాలా, తనతో పాటు సమకాలీకుడే ఉంటారు ఏజ్లో రేవంత్ రెడ్డి కూడా. అలాంటి రేవంత్ రెడ్డి నిద్రలేస్తే ఏం చెప్తా ఉన్నారు ఆయన? సో జల వివాదాలు అయితే ఉన్నాయో రెండు రాష్ట్రాల మధ్య సమన్వయంతో పరిష్కరించుకుంటాం అని చెప్పారు. ఈ కేసీఆర్ అండ్ జగన్మోహన్ రెడ్డి చాలా క్లోజ్ ఫ్రెండ్స్, దత్తపుత్రుడు కూడా కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డి. ఏ రోజైనా కూర్చొని జల వివాదాలు పరిష్కరించుకున్నారా? జగన్మోహన్ రెడ్డి ఏది అడిగితే అది గ్రాంటెడ్ అన్నాడు కేసీఆర్. ఆ రోజు పోతిరెడ్డిపాడు పొక్క వెడల్పు చేసినా మాట్లాడాలా, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి కేసీఆర్ మాట్లాడాలా, ఏ అంశం గురించి మాట్లాడలేదు. ఇంకా పైగా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భోజనం చేసి వచ్చి రాయలసీమను సస్యశ్యామలం చేస్తా అన్నారు. సేమ్ రోజా ఇంట్లో బయటకు వెళ్ళి వచ్చి రాయలసీమ తర్వాతే తెలంగాణ నాకంటూ కూడా మాట్లాడారు. ఆ మీనింగ్ వచ్చింది అలా. కానీ ఈరోజు దాన్ని క్వైట్ ఆపోజిట్లో వెళ్తున్నారు అటు రేవంత్ రెడ్డి కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ. చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి అని ఆయన మీద ఏదో బురదేసే ప్రయత్నం చేస్తున్నా, రాష్ట్ర ప్రయోజనాలు నాకు ముఖ్యం, ఆ విషయంలో నేను శిష్యుడిగానైనా ఉంటాను కానీ తెలంగాణ ప్రయోజనాలు నేను కాపాడుతానంటూ రేవంత్ రెడ్డి అన్ని రాష్ట్రాలు, పక్క రాష్ట్రాలు ఏవైతే బార్డర్లో ఉన్న మహారాష్ట్ర దగ్గర నుంచి అన్ని రాష్ట్రాలను కూడా ఆయన అప్పీల్ చేస్తూ ఉన్నారు కూడా, ఇతర రాష్ట్రాలు ఉన్నా మాతో రండి, మేము ఏమన్నా సాల్వ్ చేసుకున్నాం నీటి వివాదాలు కానీ రెండు రాష్ట్రాల మధ్య ఏమన్నా పంచాయతీలు ఉంటే చాలా సహృద్భావ వాతావరణంలో కూర్చొని డిస్కస్ చేసుకొని పెద్ద మనుషుల ముందు డిస్కస్ చేసుకుందాం, క్లియర్ చేద్దామని చెప్తా ఉన్నారు. సేమ్ ఆయన ఈరోజు మాట్లాడుతూ లేటెస్ట్గా పక్క రాష్ట్రంలో ఏపీతో ఎటువంటి నీటి గొడవలకు నేను సిద్ధంగా లేను, సో వాళ్ళు కూర్చుంటే మేము కూర్చొని చాలా సింపుల్గా ఒక సొల్యూషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే మేము అడగడంతోనే చంద్రబాబు నాయుడు సీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనుల విషయంలో కొంత హోల్డ్లో పెట్టారు కాబట్టి అదే స్థాయిలో మేము సానుకూలంగా స్పందిద్దాం అనుకుంటా ఉన్నాం.
ఇంకా గట్టిగా మాట్లాడాలంటే పక్కనే ఉన్న రాష్ట్రం కూడా అంతా బాగుండాలని మేము కోరుకుంటాం అని మాట్లాడారు ఆయన. కేసీఆర్ లాగా జగన్మోహన్ రెడ్డి లాగా సొంత రాష్ట్రాన్ని, కేసీఆర్ లాగా పక్క రాష్ట్రాన్ని పీక నొక్కే ప్రయత్నం చేయలే ఆయన. అది చెప్తూనే అవసరమైతే అమరావతికి కూడా మా తోడ్పాటు ఉంటుంది, అమరావతికి ఏమైనా అవసరమైతే మేము సహకరిస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇది కదా స్పిరిట్ అంటే. ముఖ్యమంత్రిగా ఉండాల్సిన వ్యక్తికి ఉండే స్పిరిట్ ఇదే. ఇదే మాట చంద్రబాబు నాయుడు చెప్తా వస్తే రెండు కళ్ళ సిద్ధాంతం అన్నారు ఆయన, రెండు ప్రాంతాలు తనకు సమానం అంటే. సో అట్లాంటి రెండు కళ్ళ లాంటివి నాకు రెండు రాష్ట్రాలు అంటే ఇప్పటికీ ఎగతాళి చేస్తానే ఉన్నారు ఆ అంశం మీద. రేవంత్ రెడ్డి అదే కదా చెప్తున్నారు, మనతో పాటు పక్క రాష్ట్రాలు కూడా బాగుండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలి అని. సో ఇలాంటి వాళ్ళని పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి, నీ ఏజే ఉంటుంది అతనికి, ఇంకా ముఖ్యమంత్రిగా నీకు 5 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది, రేవంత్ రెడ్డికి ఇంకా 2.5 ఏళ్ళు అవుతా ఉంది, నీకన్నా చిన్నవాడు ముఖ్యమంత్రి ఎక్స్పీరియన్స్. అలాంటి వ్యక్తి ఈరోజు ఎంతో ఉన్నతంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఎంతో ఉన్నతంగా పక్క రాష్ట్రాలు కూడా బాగుండాలంటా ఉన్నారు. నీటి గొడవల దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా, పంపకాల విషయంలో ఏదైనా సరే, ఆస్తులు కానీ అప్పులు కానీ చాలా సహృద్భావ వాతావరణంలో సహనంతో కూర్చుని మనం వాటిని సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం, గొడవలు మాత్రం పెట్టుకోము, అన్యాయం జరిగితే గొడవల దాకా వెళ్దాం కానీ అని చాలా క్లియర్గా చెప్తున్నారు ఆయన. జగన్మోహన్ రెడ్డికి బుద్ధి బుర్ర ఏమైనా ఉన్నాయా? సొంత రాష్ట్రంలో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అమరావతికి నేను హెల్ప్ చేస్తానని చెప్తా ఉంటే, నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్తా ఉంటే, సొంత రాష్ట్ర వ్యక్తి అయ్యండి, సొంత రాష్ట్రంలో పుట్టి సొంత రాష్ట్ర రాజధానిని మరొకసారి పీక నొక్కే ప్రయత్నం చేస్తా ఉంటే, దాన్ని ఎలాగ ఎదగనీయకుండా చంపే ప్రయత్నం చేస్తా ఉంటే కనీసం నీకు సోయన్నా ఉందా? నీకు ఎవడన్నా సలహాలు ఇచ్చేవాడు ఉన్నాడా? కనీసం ఆ సలహాలను ఎవడన్నా ఫాలో అవుతావు నువ్వు ఎప్పుడన్నా? నాకు తెలుసు నీకు ఎవరు సలహాలు ఇస్తారు, ఎందుకు నువ్వు వాటిని ఫాలో కావు, నీ సొంత నిర్ణయాలు తీసుకొని పార్టీని ఈరోజు ఎలా, పార్టీ నేతల్ని పార్టీని ఎలా పుట్టిముంచుతున్నావు అనేది పార్టీలో ఈరోజు చాలా డిస్కషన్ జరుగుతూ ఉంది. కొన్ని బ్లాస్ట్ అవబోతూ ఉన్నాయి త్వరలోనే బయటకు వచ్చి. సో అందుకే జగన్మోహన్ రెడ్డి కనీసం రేవంత్ రెడ్డిని చూసైనా సరే కొన్ని విషయాలు కాకపోతే కొన్ని విషయాలైనా ఒక సీరియస్ పొలిటీషియన్ కానీ, ఒక లీడర్షిప్ కానీ, ఒక దార్శనికుడు కానీ ఎలా ఉండాలనేది అటు రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు నేర్చుకుంటే కొంతలో కొంతైనా నీకు క్రెడిబిలిటీ ఉంది.